అందరికి నమస్కారం ఈరోజు మా పులివెందుల నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే దయ్యాలు వేదాలు వర్ణించిన విధంగా ఉన్నాయి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా రాహుల్ గాంధీ గారికి ఎవరితోనూ హాట్ లైన్ లో ఉండాల్సిన అవసరం లేదు ప్రజా సంక్షేమం కోసం ప్రజా పరిపాలన కోసం ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్న ఏకైక వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మా రాహుల్ గాంధీ గారు అని చెప్పుకోవడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం ఓట్ల చోరీపై ఈ దేశంలో ఒక యుద్ధమే చేస్తున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రంలో కూడా ఓట్ల చోరీ జరిగిందని మేము నిజంగా నమ్మితే మీ ఎంపీలతో మీ ఎమ్మెల్యేలతో మీ నాయకులతో మీ కార్యకర్తలతో ఢిల్లీకి వెళ్ళి పోరాటం చేయండి అప్పుడు మా రాహుల్ గాంధీ గారు మీకు మద్దతు ఈను రాకపోతే అప్పుడు మాట్లాడండి ఇంకొకటి ఈరోజు మా పార్లమెంట్ సభ్యులు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ లోక్సభలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతిధ్యం వహిస్తున్నాం మాణికావిరూపాయలపై మీరు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు వాడు వీడు అని సంబోధించడాన్ని మేము ఖండిస్తున్నాం మీరు కూడా దాదాపు ఐదేళ్లు ప్రతిపక్ష హోదాను అనుభవించారు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిండ్రు ఎంపీగా పనిచేసిండ్రు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నారు ఆయన అనుభవాలు పుచ్చి తెచ్చుకుని తింటారులే అనుకున్నాం మీ హుందాతనాన్ని కోల్పోయి ఈరోజు మాట్లా మీరు మాట్లాడిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం దయచేసి ఈ పదజాలాలన్నీ మీరు మార్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మాణిక్ ఠాగూర్ గారికి మీరు నిర్మోహమాకంతంగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ పులువెందుల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గా మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం అందరికీ నమస్కారం జై కాంగ్రెస్